Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఎవరైనా అవ్వచ్చు. సో ఎక్స్ అవ్వచ్చు, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు వాళ్ళ కోసం చాలా చాలా బాధపడుతున్నారు. సో మరి వాళ్ళు అసలు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా? వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? ఏమనుకుంటున్నారు? అసలు ఆలోచిస్తున్నారా లేదా? దీని గురించి తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్స్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేమ్స్ are me పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. మీ అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే మీ ఇద్దరికి మధ్య ఉన్న ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం. Eight of Swords, Five of Pentacles, Knight of Pentacles, Queen of Cups, Five of Swords, Seven of Pentacles, Nine of Pentacles, Nine of Cups, Ten of Swords, the Devil, Ten of Swords, Four of Swords, సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు చాలా చాలా బాధపడుతున్నారు. మరి వాళ్ళు మీ గురించి అసలు ఆలోచించనైనా ఆలోచిస్తున్నారా? సో ఎలా ఆలోచిస్తే ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ స్వార్థానికే వాళ్ళు మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, మిమ్మల్ని యూజ్ చేసుకోవడం కానివ్వండి, మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టి వెళ్ళిపోవడం కానీ జరిగింది. సో ఏంటంటే మీ పార్ట్నరు మీ లైఫ్లో అంటే మోసం చేయడానికే మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి ఫైనాన్షియల్గా మేబీ మీ పార్ట్నర్ కోసం మీరు చాలాసార్లు మనీ అప్పుగా ఇవ్వడము, మనీ అప్పుగా ఇవ్వడమే కాకుండా మీ దగ్గర లేకున్నా కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మరీ ఇవ్వడము, ఇలాంటివి అయితే చేశారు. బట్ వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ చేసినన్ని రోజులు, ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నన్ని రోజులు మీతో మంచిగా ఉన్నారు. అండ్ మీతో మంచిగా ఉండడమే కాకుండా ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారనమాట. బట్ ఎప్పుడైతే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన రీజనే పర్పస్ ఏంటంటే ఓన్లీ because of వాళ్ళు మీ లైఫ్లో రావడానికి మీ కైండ్నెస్ అండ్ మీకు మేబీ మీకు మంచిగా ఫైనాన్షియల్గా సెటిల్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకుంటే ఫైనాన్షియల్గా సెటిల్ పర్సన్ కాకపోయినా కూడా మీ నేచర్ ఏంటంటే కైండ్నెస్ అనమాట. ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనకుండా ఇచ్చే మెంటాలిటీ ఉన్న పర్సన్. అందులోనూ మీ పార్ట్నర్ అంటే మీకు చాలా చాలా ఇష్టం. మీ పార్ట్నర్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. అలాంటి పర్సన్ కోసము ఏమన్నా అడిగితే ఇవ్వాలా, సో అలా అయినా వీళ్ళకి ఏదైనా చేస్తే అన్నా నాతో మంచిగా ఉంటారే అన్న ఫీలింగ్ అనేది మీకు ఎప్పుడు ఉంటుందన్నమాట. సో అలా కూడా మీరు ట్రై చేశారు చాలాసార్లు, నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ పార్ట్నర్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తే అన్న వీళ్ళు మారుతారేమో, నెంబర్ ఆఫ్ టైమ్స్ అలా హెల్ప్ చేసింది కాబట్టి మీ దగ్గర లేకపోయినా కూడా వేరే వాళ్ళ దగ్గర నుండి తీసుకుని కూడా మీకు హెల్ప్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ బట్ వాళ్ళు ఎలా చేశారంటే వాళ్ళకి మీ అవసరం ఉన్నన్ని రోజులు ఫైనాన్షియల్గా హెల్ప్ ఇచ్చినన్ని రోజులు, ఏదో ఒక రూపంలో మీరు వాళ్ళకి హెల్ప్ చేసినన్ని రోజులు కూడా వాళ్ళు మీతో ఏదో ఉన్నామంటే ఉన్నాము, కొంచెం ఏదో ఒక రకంగా మీతో మాట్లాడడం కానీ ఇచ్చేయడం కానీ చేశారు. బట్ ఎప్పుడైతే వాళ్ళ నుండి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది మీ నుండి రాలేదో ఇక మీకు వే మీకు కూడా వేరే ఆప్షన్ లేదు, మీ దగ్గర మాత్రం ఇస్తూ ఉంటే కొండలైనా కరిగిపోతాయి అన్నట్టుగా మీ పార్ట్నర్కి మీ మీ దగ్గర ఉన్న దాంట్లోనే అన్ ఇస్తూ వచ్చారు. బట్ మీ దగ్గర కూడా లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసి మరీ ఇచ్చినా కూడా వాళ్ళకి ఆ కృతజ్ఞత లేకపోగా ఇంకా మిమ్మల్ని వాళ్ళు మీకేంటంటే మీకు ఇచ్చింది కాకుండా మిమ్మల్ని ఇంకా హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, ఏదన్నా అయితే గనక ఎక్కడ వాళ్ళని పాయింట్ అవుట్ చేస్తారా అన్న విధంగా ఆపోజిట్లో మిమ్మల్ని బా బ్లేమింగ్ చేయడము, మీరు నా లైఫ్లోకి రావడం వల్లే నా లైఫ్ ఇలా ఉంది, లేకుంటే నేను హ్యాపీగా ఉంటాను, మీరు ఒక దురదృష్టం లాగా, మీరు ఒక నెగిటివ్ లాగా వాళ్ళు ఫీల్ అవుతుండము, ఆ మాటలు మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానివ్వండి, అండ్ మీ క్యారెక్టర్ని కూడా బ్యాడ్ చేయడం కానివ్వండి, బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేశారు. బట్ మీరు వాళ్ళు దూరంగా అంటే వాళ్ళు అన్న మాటల కన్నా కూడా వాళ్ళు దూరంగా ఉన్నారే అన్నదే తట్టుకోలేకపోతున్నారు. మేబీ వాళ్ళు మాట్లాడిన మాటలు మేబీ వాళ్ళ లైఫ్లో మేబీ అమ్మాయిలు అయితే కనుక వాళ్ళ లైఫ్లో కూడా పేరెంట్స్ ఉంటారు కదా, బ్రదర్ సిస్టర్స్ కానివ్వండి, మదర్ కానీ ఉంటారు, వాళ్ళతో ఇలా మాట్లాడతారా అన్న విధంగా ఆలోచించే పర్సన్ మీరు. అండ్ అలాగే ఒకవేళ జెంట్స్ అయితే కనుక బ్రదర్ కానీ ఫాదర్ కానీ ఉంటారు కదా, ఆ ఫాదర్తో ఫాదర్ని కూడా ఇలా చూసుకుంటారు, వాళ్ళకన్నా ఎక్కువగా నేను చూసుకున్నా కదా, నాతో అలా ఎలా మాట్లాడతారు అన్న విధంగా అయితే మీరు చాలా చాలా సార్లు ఎన్నోసార్లు రాంగ్ వర్డ్స్ మాట్లాడి మీ క్యారెక్టర్ని, ఏ క్యారెక్టర్ అయితే మీలో నచ్చి మీ లైఫ్లోకి వచ్చారో అదే క్యారెక్టర్ని ఎప్పుడూ కూడా పాయింట్అవుట్ చేస్తూ ఉంటారన్నమాట. ఏదైనా రిలేషన్షిప్లోకి వచ్చారంటే ఇక తప్పక వచ్చారన్నా లేకపోతే ఇష్టంతో వచ్చినా ఎలా వచ్చినా కూడా అది వీక్నెస్ అనేది అది ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి తక్కువగా చూసే మెంటాలిటీ అయితే అయితే ఉండదు. మీకు ఇష్టం ఉంటే వెళ్ళ ఉండండి, లేకుంటే వదిలేయండి, అంతేగాని వాళ్ళు మన దగ్గరకు ఈ రిలేషన్షిప్లో వచ్చారు కాబట్టి వీళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ అనేది మాత్రం అనుకోండి. వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ అయితే మీ క్యారెక్టర్ ఏంటనేది కూడా మీరు ఆలోచించుకోండి. సో కొంతమంది అనుకుంటారు మనం మగాళ్ళం ఏం చేసినా చెల్లుతుంది అన్న విధంగా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. సో ఒకళ్ళని పాయింట్ అవుట్ చేసే ముందు ఒక ఫింగర్ ఎదుటి వాళ్ళకి చూపిస్తుందంటే ఫోర్ ఫింగర్స్ మన వైపు చూస్తుంది చూపిస్తుంది అనేది తెలుసుకోండి. మీ పార్ట్నర్ కూడా మీరు వాళ్ళకి ఎంత మంచి చేసినా, ఎంత బాగా ఉన్నా, ఎన్ని రకాలుగా మీరు వాళ్ళని ఒక మదర్ ఒక బేబీని చూసుకున్నట్టు అంత ప్రేమగా చూసుకున్నా, కొంతమంది ఏంటంటే ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారు, పిల్లలు ఉన్న పర్సన్స్ ఉన్నారు, కొంతమంది అంటే వాళ్ళని ఒక బేబీ లాగా చూసుకున్నారనమాట. ఒక చిన్న పిల్లల్ని మనం ఎలా ఎంత కేరింగ్ చేసి, ఎంత ఎఫెక్షన్, అంత లవ్, వాళ్ళకి కావాల్సినవన్నీ మనం ఎలా చూసుకుంటామో మీ పార్ట్నర్ కూడా మీ పార్ట్నర్ని కూడా మీరు అంతే చూసుకున్నారు. ఈవెన్ తను చేసిన తప్పుల్ని కూడా క్షమించారు, వాళ్ళన్న మాటల్ని కూడా రాంగ్ పర్సన్ కూడా క్షమించారు. బట్ ఎన్నోసార్లు మీకు వాళ్ళు మోసం చేయడమే కాకుండా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వాళ్ళ వల్ల మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్, మీ హెల్త్ కూడా వాళ్ళ వల్లే పాడైపోయింది. ఎందుకంటే వాళ్ళ గురించి ఆలోచించుకుని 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 నిద్ర లేకపోవడం వల్ల కూడా మీ లైఫ్ అనేది హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి అన్నమాట.
బట్ మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారు ప్రజెంట్ అంటే చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ లైఫ్లో చక్కగా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు అంత వెల్ సెటిల్డ్ పర్సన్ అయ్యి అవ కాకపోవచ్చు, లేకపోతే మంచి జాబ్ లేకపోవచ్చు. బట్ ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకంటూ ఎలాంటి లోటు లేదనమాట. వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ లైఫ్ ఏంటంటే ప్రజెంట్ సెలబ్రేషన్స్తో అంటే ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఎంజాయ్ చేస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. బట్ మీకు న్యాయం చేయలేదే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళలో ఇంత కూడా లేదనమాట. అండ్ మీరు ఎప్పుడు వాళ్ళని స్పై చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అట్లీస్ట్ బ్లాక్ చేసుకుంటే బ్లాక్లోనే తీస్తారేమో, లేకుంటే వాళ్ళ డీపీ అయినా చూసుకుందామనో, వాళ్ళ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య మధ్య జరిగిన కన్వర్జేషన్ ఉంటే కనుక అవి చార్ట్స్ కానీ ఫొటోస్ కానీ చూసుకుంటూ ఉండడము, ఈ మెమరీస్లో మీరు గడుపుతున్నారు. మీరు వాళ్ళని ఫస్ట్ స్పై చేస్తారు. బట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సెలబ్రేషన్స్లో వాళ్ళ హ్యాపీనెస్లో మీకు కొంచెం కూడా న్యాయం చేయలేదు, మిమ్మల్ని మోసం చేశాను, మేము మీకు అన్యాయం చేసామన్న కొంచెం కూడా గిల్టీనెస్ అనేది వీళ్ళ లైఫ్లో వీళ్ళకి లేదనమాట ప్రజెంట్ అయితే. కానీ మీరేంటంటే అట్లీస్ట్ చేంజ్ అవుతారు, నాకు కొంచెం చేంజ్ అయినా చాలు, లేకపోతే అట్లీస్ట్ రోజుకి ఒక్కసారి ఒక్క మెసేజ్ ఒక్క కాల్ మాట్లాడినా చాలు, నేను నన్ను ప్రేమగా చూసుకోకపోయినా పర్లేదు, మాట్లాడితే చాలా అన్నీ మీరు పరితపిస్తారు, అంత బాధపడుతున్నారు అనమాట. నైట్ నిద్రపోకుండా ఆలోచించుకోవడం వాళ్ళ గురించి, రెస్ట్ అనేది లేదు. ప్రజెంట్ మీకు ముందు కావాల్సింది వచ్చేసి ఓన్లీ రెస్ట్ అనమాట. అది మీ ఫిజికల్ బాడీకే కాదు, మీ మెంటల్ బాడీకి కూడా. మీ మనసుని, బ్రెయిన్ని రిలాక్స్గా ఉంచండి. ఓకే, వాళ్ళు మోసం చేశారు చేశారు అంటే చేశారు, అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా అదే చేస్తారు. అట్లీస్ట్ మీరు ఇప్పటికైనా మీరు ఈ దీంట్లోంచి బయటకు వచ్చామన్న ఫీలింగ్లో ఉండండి. సో మేము ఎలా వచ్చేస్తామండి, మేము ఎడిక్ట్ అయిపోయాం వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ ప్రపంచంగా ఉన్న వాళ్ళ వల్ల నేను ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, వాళ్ళు అసలు ప్రాణమైనా పోతుంది వాళ్ళతో మాట్లాడకపోతే అంటే డెఫినెట్గా ఉంటుంది. ఎడిక్ట్ అయ్యారంటే డెఫినెట్గా ఆ పెయిన్. ఇంకా కొంతమందికి ఏంటంటే సూసైడ్, వాళ్ళు లేరన్న ఫ్యాక్ట్ డైజెస్ట్ చేసుకోలేక సూసైడ్ దాకా కూడా వెళ్తారు. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ పార్ట్నర్ ఒక్కళ్ళే మీ పా మీ లైఫ్ కాదు అని మీ పా మనము ఒకళ్ళ కోసము మన లైఫ్ సాక్రిఫైస్ చేసి మన మన లైఫ్ని కూడా మన సోల్ని కూడా పంపించేయాలని అనుకుంటున్నామంటే వాళ్ళంతా జెన్యున్ అంటే వాళ్ళంతా అలాంటి పర్సనా, మన లైఫ్ సాక్రిఫైస్ చేసుకుని వెళ్ళేంత గొప్ప పర్సనా వాళ్ళు, అంత వర్తి పర్సనా అనేది మీరు ఆలోచించుకోండి. సో వీళ్ళ కోసమా అని అయితే ఒక్కసారి ఆలోచించు. వాళ్ళ పాజిటివ్ వాళ్ళు రావాలి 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 అని అనుకుంటున్నారు తప్ప వాళ్ళు అసలు ఎందుకు ఉండాలి నా లైఫ్లో, వాళ్ళు ఉండడం వల్ల నాకు ఏంటి, హ్యాపీగా ఉన్నా అది ఎన్ని రోజులు.
అసలు వాళ్ళ ఇచ్చే పెయిన్ కన్నా వాళ్ళు చేసింది ఏంటి, వాళ్ళు చేసిన మోసం చేసిన వాళ్ళని వాళ్ళ నా లైఫ్లో ఎలా ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నా నేను, ఇలా ఆలోచించుకోండి ఒకసారి. అండ్ వాళ్ళలో మంచి చూసారు మీరు, వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేశారు అంటే అది మీ మంచితనం అని మీరు అనుకుంటున్నారు. బట్ ఏంటంటే ఆ ఛాన్స్ కూడా మీరే ఇచ్చారు, ఆ మిస్టేక్ కూడా మీదే. మీరు ఇప్పటికైనా మీ లైఫ్లో వాళ్ళే మీ లైఫ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళే మీ లైఫ్ కాకుండా మీకంటూ మీ గోల్స్ ఉంటాయి, మీకంటూ మీ ఫ్యామిలీ ఉంటుంది, మీకంటూ మీ సెల్ఫ్గా సెల్ఫ్ లవ్ చేసుకుంటే కంపల్సరీ ఆ ఎడిక్షన్లోకి బయటకు వస్తారు. చూసుకోండి, కంపేర్ చేసుకోండి మీ పార్ట్నర్కి మీలో, మీకు మీ పార్ట్నర్కి మధ్య, మీకు మీ పార్ట్నర్తో పోల్చుకుంటే, ఫర్ సపోజ్ ఇది మీ పార్ట్నర్ అనుకోండి, ఇది మీరు అనుకోండి. సో మీ పార్ట్నర్లో ప్లస్లు ఎన్ని ఉన్నాయి, మీలో ప్లస్లు ఎన్ని ఉన్నాయి, మీ పార్ట్నర్ మీకు ఎంత వాల్యూ ఇచ్చారు, మీరు ఎంత వాల్యూ ఇచ్చారు తనకి, అలా మీరు కంపేర్ చేసుకోండి. అప్పుడు వాళ్ళ వాళ్ళు ఎక్కువగా ఉన్నారా, డామినేటింగ్లో ఉన్నారా, మీ డామినేటింగ్లో ఉన్నారా చూసుకుని దాన్ని బట్టి సెల్ఫ్ లవ్ అనేది చేసుకుని, ఒకవేళ మీ పార్ట్నర్ మీకన్నా మీ పార్ట్నర్ గ్రేట్ అని మీకు అనిపించింది అనుకోండి, సో వాళ్ళని లవ్ చేయండి, వెయిట్ చేయండి, తప్పులేదు. బట్ మీ పార్ట్నర్ కన్నా మీకు మీరే డామినేటింగ్గా ఉండి మీరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన దాంట్లో మీ మీరు ఇచ్చిన దాంట్లో వాళ్ళు హాఫ్ కూడా ఇవ్వకపోతే, సో మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. సో నేను ఎందుకు దేంట్లో గొప్ప, నేను ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించాలి, సో నన్ను నేను, సో వీళ్ళు కాకపోతే ఇలా దీన్ని వీళ్ళకన్నా బెస్ట్ పర్సన్ నా లైఫ్లో వస్తారు, అందుకే దేవుడు వీళ్ళని నన్ను లైఫ్లో నుంచి తీసేశారని అయితే ఇలా ఆలోచించండి. థింక్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి. వాళ్ళు చేసిన మోసాన్ని డైజెస్ట్ చేసుకోలేక దాన్ని నెంబర్ ఆఫ్ టైం మీరు చెప్పుకోవడం కన్నా దాన్ని ఆ పెయిన్ని లెగ్గో చేసేసి, సో వీళ్ళు నా లైఫ్లో వచ్చారు, thank you, thank you so much, వీళ్ళు నా లైఫ్లో రావడం వల్ల నాకు లైఫ్ లెసన్ నేర్పించారు, ఇప్పటికే నేను బయటికి రాగలుగుతున్నాను, సో ఇంకొకసారి ఇలాంటి ఛాన్స్ ఎవరికి ఇచ్చే ఛాన్స్ లేదని చెప్పి మీరు ఎప్పుడైతే రియలైజ్ అయ్యి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుని మీ లైఫ్లో ముందుకు వెళ్తారో అప్పుడే మీ లైఫ్ అనేది ఈ పెయిన్లో నుంచి బయటకు వచ్చి కం కంపల్సరీ డెఫినెట్గా ఒక న్యూ పర్సన్ అనేది మీ లైఫ్లోకి రావడమే కాకుండా మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రీచ్ అవ్వగలుగుతారు. బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమీ రాదు. సో అదైతే తెలుసుకోండి. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారో కూడా చూద్దాం మీ లైఫ్కి. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి. ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. సో ఎంత తక్కువ థింక్ చేయడం కన్నా ఆలోచించడము, మాట్లాడడము, డిఫైన్ చేసుకోవడము, వీటికన్నా సైలెంట్ సైలెంట్గా ఉండడం వల్ల మన ఎనర్జీ చాలా వంద రెట్లు స్టోర్ చేసుకోగలుగుతాం మనం. మనం మాట్లాడడం వల్లే కాదు, సైలెన్స్ అనేది ఓన్లీ టాకింగ్లో కాదు, థింకింగ్లో కూడా ఉండాలన్నమాట. అంటే మన థాట్స్ని, మన ఎమోషన్స్ని మన కంట్రోల్లో పెట్టుకొని మనం మౌనంగా ఉండాలి. అంటే ధ్యానం అనేది చేయడం వల్ల అన్నీ సాధ్యమవుతాయి అన్నమాట. మీ పార్ట్నర్ ఏంటి, ఎవరినైనా కూడా అడిక్షన్ నుంచి బయటికి తీసుకురాగలుగుతారు మీరు. సో మిమ్మల్ని మీరు క్యూర్ చేసుకోవడం అనేది ఓన్లీ మీ చేతుల్లో మాత్రమే ఉంది. సో ఆ ఎనర్జీ మీ పార్ట్నర్ కోసం ఏడ్చి ఏడ్చి బాధపడి బాధపడి వాళ్ళ మెమరీస్ గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని ఏడ్చేదానికి పెట్టే మెమరీని, టైంని అండ్ ఆ ఎనర్జీని మీ లైఫ్లో మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి పెట్టుకోండి. సో కామ్గా ఉండి మెడిటేషన్స్, బ్రీతింగ్ మెడిటేషన్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి ఇలాంటి అడిక్షన్లో ఉన్న వాళ్ళకి. Breathing meditation, inhale and ex exhale చేయడం వల్ల సో దానివల్ల థాట్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికి కూడా ఎంత మేధావులకైనా కూడా స్టార్టింగ్ ప్రాక్టీస్ చేయంది ఏది రాదు. సో కొన్ని రోజులు కొన్ని రోజులకి అలవాటు అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా మీ లైఫ్లో చేంజ్ అనేది మీరు చూస్తారు ఇలాంటివి చేయడం వలన. నేర్చుకునము, జీవితం ఒక పాఠశాల, నేర్చుకుని గగనాంతరాలకి ఎదుగు ఎదగండి. సో ఎప్పుడు కూడా మన లైఫ్లో మీ పార్ట్నర్ వచ్చారంటే సో నా లైఫ్ ఇంతే, మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోవడం ఎందుకు, అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినందుకు thanks చెప్పుకుని సో నాకు ఈ లైఫ్ లెసన్ నేర్పించడానికి వచ్చావు, సో ఇక్కడితో నా కర్మ అనేది క్లియర్ చేయడానికి నువ్వు వచ్చావు అని చెప్పి thanks చెప్పుకుని మీ లైఫ్లో మీరు ఏదైతే నేర్చుకున్నారో అది రిపీట్ కాకుండా చూసుకోండి. అండ్ మీరు ఎవరికి కూడా అలాంటిది ఇవ్వకుండా అయితే చూసుకోండి. సో లైఫ్ లెసన్స్ నేర్చుకోకుండా లైఫ్లో మళ్ళీ అదే అదే మీరు ఫేస్ చేయాలని అనుకుంటే ఇప్పటికీ కూడా మీ లైఫ్ ఎప్పటికీ కూడా హ్యాపీగా అయితే ఉండదు. జంతువుల పట్ల కరుణ, జంతువుల పట్ల పక్షుల పట్ల దయ కలిగి ఉండి వాటికి ఆహారం అందించండి. హెల్పింగ్ నేచర్ అంటే ఇప్పుడు మీరు మీ పార్ట్నర్కి చాలాసార్లు మనీ ఇచ్చి ఉంటారు, కానీ ఆ కృతజ్ఞత వాళ్ళకి లేదు. అదే మీరు మనం కుక్కలే చూడండి, ఒక బిస్కెట్ వేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మనం కనిపించిన టైంలో మన చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో అంత విశ్వాసం ఉంటుంది. అంటే మనము పక్షులకి ధాన్యం వేయడం వల్ల, నోరు మూగజీవులకి ఫుడ్ ఇవ్వడం వలన, కుక్కలకు కానివ్వండి, ఇలాంటి వాటికి ఇవ్వడం వల్ల ఏంటంటే మన లైఫ్ పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ అనేది క్లియర్ అవ్వడమే కాకుండా ఈ జన్మలో ఏదైతే కర్మ మనం తెలుసో తెలియకో ఎన్నో కర్మలు చేస్తూ ఉంటామో, అది మంచి కర్మ అయినా చెడు కర్మ అయినా, ఏదైతే చెడు కర్మ చేస్తామో వాటిని మనము ఇలా సేవ చేయడం వలన మనం క్యూర్ చేసుకోవచ్చు. కంపల్సరీ వాళ్ళకే చేయాలని లేదు. అట్లానే ఏంటంటే పేదలకి, వృద్ధులకు ఉంటారు కదా, వృద్ధులు ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా, వాళ్ళు చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్లో మహా అయితే ఫాదర్, మదర్, చిల్డ్రన్, ఒక చిల్డ్రన్ ఉంటున్నారు ఎవరి ఫ్యామిలీలో అయినా. పేరెంట్స్ ఉండలేదు, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళకి కొంతమందికి అసలు తెలియని కూడా తెలియట్లేదు రిలేషన్షిప్ గురించి. సో ఎవరైతే చాలామంది ఊళ్ళో ఇక్కడ వీళ్ళు చక్కగా దర్జాగా ఏసీ కారులో ఏసీ లైఫ్లో బతుకుతారు, కానీ వాళ్ళు ఊర్లో ఎలా ఉంటారు?
వాళ్ళు తిని తినక, ఒకవేళ ఏదైనా తిన్నామన్నా కూడా రోగాలతో ఇది తినలేక, ఇది తిని వాళ్ళకంటూ ఏమీ లేక వాళ్ళు మానసికంగా చాలా స్ట్రెస్ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మీకు వీలున్నంత వరకు ఎవరైతే కొంతమంది ఫుడ్ లేని వాళ్ళు ఉంటారు, పిల్లలు వదిలేసి పిల్లలు వదిలేసి వాళ్ళు ఆ ఏజ్లో ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్లో, కష్టపడే సిచ్యువేషన్లో లేని ఏదో పెన్షన్ ద్వారా కానీ ఏదన్నా ఉచిత దాంతోనే గడిపే వాళ్ళు ఉండి ఉంటారు. సో అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. అది దానివల్ల మీ కర్మ క్లియర్ అవ్వడమే కాకుండా మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది, గుడ్ కర్మ అనేది యాడ్ అవుతుంది మీ లైఫ్లో. ప్రక్షాళన, మీ కర్మలను ప్రక్షాళన చేయడానికి గురువులు, దేవదూతలు, సంరక్షణ దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు. సో ఏదైతే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఓన్లీ because of మీ కర్మ వల్లనే, అది పాస్ట్ లైఫ్ కర్మ అవచ్చు, ప్రజెంట్ లైఫ్లో కర్మ వల్ల కానీ జరుగుతుంది. సో దాన్ని ప్రక్షాళన అంటే అది ఆ కర్మని క్లియర్ చేసుకోవడానికి మీ వంతుగా మీరు ట్రై చేయండి. ఏదైతే ఎవరైనా గైడెన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా కానివ్వండి, ఇలాంటి రీడింగ్స్ ద్వారా కానివ్వండి, వేరే ఏదైనా వీడియోస్లో మంచి విషయాలు ఏమైనా తెలియజేసి వాటి ద్వారా కానివ్వండి, సో క్లియర్ చేసుకోండి. వేడుకలు, శుభవార్త వేడుకలను సమయం ఆసన్నమవుతుంది. ఇవన్నీ ఏవైతే మీరు అయితే బ్యాడ్ కర్మ ఎప్పుడైతే క్లియర్ చేసుకుంటారో అప్పుడే మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అండ్ మీరు ఏదైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు మీ విష్ ఫుల్ఫిల్ అన్నీ కూడా అవుతాయి. మీ మేబీ మీరు మంచి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, మంచి ఫైనాన్షియల్ హెల్ప్ కోసమో, లేకపోతే మంచి ఇల్లు, లగ్జరీ లైఫ్, హ్యాపీగా ఉండడానికి ఏదో ఒకటి వెయిట్ చేస్తూ ఉండొచ్చు కదా. సో ఆ హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి తప్పకుండా వస్తుంది ఎప్పుడైతే మీరు ఈ కర్మ అనేది వదిలేస్తారో, క్లియర్ చేసుకుంటేనే. సో మీ పార్ట్నర్ గురించి బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమొస్తుంది? మీ కర్మ పెరుగుతుంది తప్ప. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.